కానీ వాళ్ళు ఎవరు మీలాగా పంచుతలేరే.
హార్ట్ లేదు కదా. ఈ గుండె ధైర్యం ఎక్కడి నుంచి తీసుకువస్తారు?
రోజు ల‌క్ష రూపాయలు డబ్బులు పంచుతున్నారు, అయినా సరే ఎందుకు ఓడిపోతున్నారు?
ఒక చోట్లు assaduddin ఇక్కడ కూర్చుంటాడు.
కానీ చాలా మంది దగ్గర డబ్బులు ఉన్నాయి సార్, కోట్ల రూపాయలు, రకరకాల బిజినెస్లు, బ్లాక్ మనీ, కానీ వాళ్ళు ఎవరు మీలాగా పంచుతలేరే.
హార్ట్ లేదు కదా. ఈ గుండె ధైర్యం ఎక్కడి నుంచి తీసుకువస్తారు? ఈ కరేజ్ ఎక్కడి నుంచి తీసుకువస్తారు? కంపాషన్ ఎక్కడి నుంచి తీసుకువస్తారు? డబ్బులు మస్తు వస్తుంది, ఫేమ్ కూడా మస్తు వస్తుంది, కానీ ఈ ఫీలింగ్స్ ఎక్కడి నుంచి తీసుకువస్తావా? అది దేవుడు ఇవ్వాలి అంతే. బై జీన్స్ వస్తాయి, అమ్మ నాన్న ఇవ్వాలి అది, లేకుంటే రావు.
కానీ ఇంత చేసినా కూడా ఎందుకు మీరు నాంపల్లి నుంచి గజనీ మొహమ్మద్ లాగా కొట్లాడుతున్నారు? ఇప్పుడు 4 సార్లు ఎమ్మెల్యేగా ఓడిపోయినరు, ఎంపీగా, హైదరాబాద్ ఎంపీగా ఓడిపోయినరు. ఎందుకు జనాలకి మీరు ఇంత సర్వ్ చేస్తున్నారు? ఇంతమంది జనం వచ్చి మీ ఆఫీస్లో పని చేయించుకుంటున్నారు, రోజు ల‌క్ష రూపాయలు డబ్బులు పంచుతున్నారు, అయినా సరే ఎందుకు ఓడిపోతున్నారు?
ఒక చోట్లు assaduddin ఇక్కడ కూర్చుంటాడు. 40 డేస్ assaduddin ఇక్కడనే కూర్చున్నాడు. బీజేపీతో టైఅప్, బీజేపీ ఎమ్మెల్యేకి సెలెక్ట్ చేసినాడు assaduddin. కిషన్ రెడ్డి దగ్గర నుంచి, అమిత్ షా దగ్గర నుంచి డబ్బులు తీసుకుని వచ్చినాడు assaduddin. ఓపెన్గా బహిరంగ చెప్తా ఈ మాట, బీఆర్ఎస్ క్యాండిడేట్కి సెలెక్ట్ చేసిన వ్యక్తి assaduddin. కేటీఆర్ సంతోష్ దగ్గర నుంచి డబ్బులు తెచ్చింది assaduddin. సొంత పాకెట్ నుంచి డబ్బులు ఖర్చు చేసింది assaduddin. వాళ్ళ క్యాండిడేట్ మాజిద్ హుసేన్కి పెట్టి వాడితో డబ్బులు తీసుకున్నాడు assaduddin. నాలుగు నాలుగు క్యాండిడేట్లు ఒక feroz khan మీద పోటీ చేస్తారు. ఇక్కడ బోగస్ ఓట్లు ఉంటాయి. 1 లక్ష బోగస్ ఓట్ల ప్రూఫ్లు ఇస్తా. దానిలో 46,000 డిలీట్ అవుతాయి, 55,000 అట్లనే ఉండిపోతాయి. కమిషనర్కి అడిగితే చెప్తారు కేటీఆర్ ఫోన్ వస్తుంది, assaduddin ఫోన్ వస్తుంది, హరీష్ రావు ఫోన్ వస్తుంది, కొద్దిగా మేము డిలే చేస్తాం, కొద్దిగా టైం తర్వాత చేస్తామని నోటిఫికేషన్ వచ్చింది. అట్లనే 55 to 56,000 ఓట్లు అట్లనే ఉన్నాయి. దానిలో Asaduddin BJP candidate, BRS candidate, MIM candidate, MIM డబ్బులు, బీఆర్ఎస్ డబ్బులు, assaduddin డబ్బులు, బీజేపీ డబ్బులు, దొంగ ఓట్లు feroz khan మీద 60,000 ఓట్లు ఫిరోజ్ ఖాన్కి పడినాయి. ఆ ప్రజా ప్రేమ అని పడింది. మా గవర్నమెంట్ లేదు, మా ప్రభుత్వం లేదు, మా పోలీస్ లేదు, మా గవర్నమెంట్ మషినరీ లేదు, ఏం లేదు. సింగిల్ హ్యాండెడ్ feroz khan 2,000 ఓట్లతో ఓడిపోయినా. దాని తర్వాత కూడా ఎందుకు ఓడిపోయినా? బీజేపీకి 12,000 ఓట్లు పడినాయి. ఇక్కడ బీజేపీ క్యాండిడేట్ 100 సార్లు చెప్పిన బీజేపీ వాళ్ళకు, నువ్వు ఓట్లు బీజేపీకి వేస్తే assaduddin గెలుస్తారా, కానీ ఏం చేయాలి? ఓపెన్ సీక్రెట్, బీజేపీకి బి టీమ్ assaduddin. ఎన్నిసార్లు చెప్పాలి అసదుద్దీన్కి ఛాలెంజ్ ఇక్కడ నుంచి. నేను చెప్పిన మాటలో ఏదైనా వాస్తవం లేకపోతే నువ్వు మక్కా మస్జిద్కి పిలు, నేను వస్తా. ఒకవేళ నువ్వు చెప్తే ఫిరోజ్ చెప్పింది తప్పు అంటే మీ ఛానల్ ముందు చెప్తున్నా శివారెడ్డి, నిన్ననే శివరాత్రి అయింది, ఇలా శివారెడ్డికి చెప్తున్నా, assaduddin కడుపులో నన్ను ఎత్తి పెట్టేస్తా. ఇది అన్ని వాస్తవాలు. సో నో ప్రాబ్లం, మన విప్లవం మార్పు కోసం వచ్చినాం. ఓకే, మళ్ళీ 6th ఎలక్షన్కి రెడీ అయిపోయినా. 2009 next day, 2014 next day, 2018 next day, 2019 MP next day, 223 second day వచ్చిన, ఫస్ట్ డే రాలేదు. ఇది 6th ఎలక్షన్కి రెడీ ఉన్నాం.